Eluru జిల్లా జీలుగుమిల్లి మండలంలో శనివారం ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు పర్యటించారు. జీలుగుమిల్లి గ్రామ శివారు ఊర చెరువును బృందం పరిశీలించారు. ప్రపంచ బ్యాంకు నిధులతో కోటి 25 లక్షల రూపాయలతో గత ఏడాది నిర్వహించిన చెరువు అభివృద్ధి పనులపై ప్రతినిధులు అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే చెరువు నుండి తూముల ద్వారా విడుదలవుతున్న నీరు, తూముల నిర్వహణపై వారు ఆరా తీశారు. చెరువు ఆయకట్టు కింద సుమారు 200 ఎకరాల పొలం సాగులోకి వస్తుందని రైతులు వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సిర్రి జగదాంబ, వ్యవసాయ అధికారి గంగాధర్, ఉద్యాన అధికారిని Mallemala, AP II ATP team leader D Satyanarayana, నీటి సంఘం అధ్యక్షురాలు సుగుణ, మాజీ అధ్యక్షులు సిర్రి శ్రీను, మాజీ ఉప సర్పంచ్ కుప్పల సత్యనారాయణ, రైతులు, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
They have received 30 centimeters order of rainfall twice in the last one year. So no damage occurred. So it is not impact.
జనరల్గా అలా ఉండదు, ప్యాడీ ఉంటుంది, ఇంకొకటి ఉంటుంది.
No, the project is closing in October. And we are discussing
Groundwater recharge has taken a lot.
Yes.
So conjunct to use, this is a good
model. Power
Yes.
They can tap water at their will.
Yeah.
There will be the best application.
Yes.
No excess of
అయిపోతుంది. రాబోయే అక్టోబర్, ఈ సంవత్సరం అక్టోబర్తో ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోతుంది. ఈ మిగిలిన కొంచెం టైంలో ఏమేం చేయాలి, ఏమేం చేయగలము అనేది కూడా చర్చిస్తారు అక్కడ స్టేట్ లెవెల్ ఆఫీసర్స్తో, సెక్రటరీ గారితో, వాళ్ళందరితో. ఇంకొకటి ఏంటంటే మేము వచ్చింది ముందుగా మీరు చెప్పేది వినటానికి, అంటే మేము మాట్లాడడానికి కాదు, మీ నుంచి తెలుసుకోవడానికి. మీకు ఎలాంటి లాభం కలిగింది దీనివల్ల, ఎలాంటి సమస్యలు వచ్చాయి, మీరు ఇంకా ఏమి కోరుకుంటున్నారు, అంటే ఏమి ఆశిస్తున్నారంటే అన్నీ కాకపోవచ్చు, ఉన్న 10 నెలల్లో ఏమైతే చేయగలమో అది కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you.
Anything I missed?
Hear from you.
I facilitate that. I'll ask them to
ask questions.
Yes.
And
they speak. Few members.
Exactly, we would like men and women.
Yes.
Thank you very much. And what I would like them, I would like to hear from them the impact of the project, the good, the benefits that they have, how it changed their lives, and maybe how they can improve.
నుంచి మనకి ఎవరైనా కానీ ఒక ముందు నుంచి ఈ ప్రాజెక్ట్లో భాగమై ఉన్న వాళ్ళు 2019లో మనకి స్టార్ట్ అయింది కదా చెరువు పని అంతా కూడా, దాని గురించి ఎప్పుడు మొదలైంది, ఎట్లా జరిగింది అనేది ఒకళ్ళు ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు చెప్తే ఏమంటారంటే మనం ఇక్కడ ఎట్లా జరిగింది అని మీరు చెప్పిన దాన్ని బట్టి ఇలాంటి ప్రాజెక్టులు, ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకా కొన్ని గ్రామాలకి, ఇంకా కొంతమంది రైతులకి అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం జరిగింది అనేది ముందు చెప్పండి, ఈ ప్రాజెక్ట్లో ఏం జరిగింది, తర్వాత మనకి ఏమైనా సమస్యలు ఉన్నాయి, ఇంకా మీరు ఇంకేమన్నా పనులు కావాలనుకుంటుంటే తర్వాత చెప్దాం.
సస్యశ్యామలంగా పండుతుంది. దీన్ని చేసేటప్పుడు కూడా మన సిరిసీను గారు దీన్ని చాలా పటిష్టార్థంగా తీసుకున్నారు. దీనిలో ఏ విధమైన వాటి కూడా ఆశించకుండా చక్కగా మంచిగా ఇచ్చేశారు. దాన్ని చేయటం వలన ఇక్కడ ఏజెన్సీలో అంత క్రితం బోర్లు పడాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. 350 అడుగులు వేసినా కానీ నీళ్ళు పడేది కాదు. ఏదైనా పంట పండించాలా కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడింది. కాబట్టి ఈ చెరువు ఆయకట్టు ఎప్పుడైతే మన వరల్డ్ బ్యాంక్ వారు ఈ విధంగా తీసుకొని ఈ చెరువును ఆ విధంగా పటిష్టంగా నిర్మించారో అప్పటి నుంచి కూడా వాటర్ గ్రౌండ్ లెవెల్ బాగా పెరిగింది. పెరగడం వలన ఇదివరకు రెండు పంటలు ఒక పంట పండించేవారు. వేసవకాలంలో పండ్లు గొడ్లు తిరగాలని ఎందుకన్నా మిగిలిన అంతా ఖాళీగా ఉండేసి ఇచ్చేసేవాళ్ళు. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఏమవుతుందంటే మేము గుడ్లు బయట తోలుకెళ్ళినా ఖాళీ లేని అందరూ కూడా మేము అందరికి సహకరిస్తాము. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పరచడానికి మీరు సహకరిస్తే మాకు బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే దీంతో పాటుగా ఇది ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకునేది ఏంటంటే దీంట్లో చేపలు కూడా ఏమన్నా చేపలు ఏదైనా వేసే అవకాశం ఉంటే ఇక్కడ మాది గిరిజన ఏరియా కాబట్టి కొద్దిగా దాంట్లో చేపలు కూడా వదిలే మార్గం ఏదైనా ఉంటే చేసి పెట్టండి. అలాగే హార్టికల్చర్ వారు అగ్రికల్చర్ వారు చేసేది ఏంటంటే ఇక్కడ ఏజెన్సీలో ఇదివరకు సబ్సిడీ.
మీ మందుల పొలం కానీ మీరు సబ్సిడీ ద్వారా ఇస్తుంటే మాకు ఇంకా సంతోషం అండి. మేము ఎలా చేయాలి వ్యవసాయాలు కూడా మీకు అవగాహన మాకు కల్పించాలండి. మీరు మీకు దాని గురించి మీరు చదివారు కనుక మేము విత్తనాలు వేసిన కాడ నుంచి ఏ మందులు వేయాలి, ఏం చేయాలి.